మిర్చి పండించే వాళ్ళు వార్త చూసుకోండి. మిర్చి ధర ఢమాల్, గరిష్టంగా 24,000 ఇక పలకగా సీజన్ చివరిలో 20,000 వరకు చేరింది. ఈ సీజన్ ప్రారంభమైన డిసెంబర్లో క్వింటాలు 22,000 గరిష్ట ధర లభించగా ప్రస్తుతము 18,700 ఇక జెండా పాటకు చేరుకుంది. ఇక వ్యాపారులు నాణ్యతను బట్టి 15,000 వరకు కొనుగోలు చేస్తున్నారు. ఈ లెక్కన సీజన్ ప్రారంభంతో పోల్చుకుంటే ప్రస్తుతం క్వింటాలకు 5,000 వరకు నష్టపోతుండడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. మొత్తానికి ఇట్లా ఉంది మిర్చి. మిర్చి ధర డమాలైపోయింది. గరిష్టంగా 20,000 వలకగా సీజన్ చివరిలో 20,000 వరకు చేరింది. 24,000 వలికింది, సీజన్ అయిపోయేసరికల్లా 20,000కు చేరింది. రెండు రాష్ట్రాల్లోనూ ఇదే పరిస్థితి. మిర్చి ధరల విషయంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఒకే పరిస్థితి కనిపిస్తోంది. ఖమ్మం మార్కెట్లో బుధవారం ఇక తేజ రకం మిర్చికి ఒక్కరోజే 1000 ధర పడిపోయింది. మార్కెట్లో క్వింటాల్ డిలక్స్ ఇక క్వాలిటీ మిర్చికి 18,700 ఇక జెండా పాట పలుకగా మిగతా రకాలను వ్యాపారులు నాణ్యతను బట్టి క్వింటాల్ 11,000 నుంచి 16,500 వరకు కొనుగోలు చేశారు. ఇక ముందు రోజు క్వింటాల్ వచ్చేసి 19,500 పలికిన మిర్చి ధర బుధవారం ఒక్కసారిగా 1000కి తగ్గింది, 1000 రూపాయలకు తగ్గింది. ఇక వరంగల్ ఎనుమాముల మార్కెట్లో క్వింటాల్ ఇక తేజ మిర్చి 18,600 ఇక జెండాపాట నిర్ణయించగా గుంటూరు మార్కెట్లో క్వింటాల్ 19,000, కర్నూలులో గరిష్టంగా 14,519 పలికింది. ఇక కర్నూలు జిల్లాలోని అధోని ఆ మార్కెట్లో గరిష్టంగా 12,101 లభించగా సగటు ధర 8,001 పలికింది. ఈ నేపథ్యంలోనే రైతులు తీవ్ర నిరాశకు గురవుతున్నారు. లక్షలు పెట్టుబడి పెట్టి సాగు చేసిన పంటకు గిట్టుబాటు ధర దక్కకపోవడంతో మళ్ళీ ఇక అప్పుల పాలవుతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఇక నాణ్యత తగ్గిన మూడో కోత పంట మార్కెట్లో మిర్చి ధరలు ఇంత భారీ స్థాయిలో తగ్గడానికి ఆ పంట నాణ్యత తగ్గడమే కారణమని వ్యాపారులు చెబుతున్నారు. మిర్చి పంటపై సీజన్ ప్రారంభంలో ఇక తామర పురుగు విజృంభించగా కాత పూత దశలో ఇక మిచాంగు తుఫాన్తో పంట దెబ్బతిన్నది. మరోవైపు పంట ద్వితీయార్థంలో మొత్తానికి తీవ్ర సాగునీటి ఎద్దడి ఇక కొనసాగడంతో నెలకొనడంతో దిగుడులు ఇక పంట నాణ్యతపై ప్రభావం చూపింది. ప్రస్తుతం మార్కెట్కు వస్తున్నటువంటి మూడో కోత కాయలకు ఇక చైనా, సింగపూర్, మలేషియా తదితర దేశాలు ఆర్డర్లు తీసుకోవడం లేదు. అక్కడ డిమాండ్ లేకపోవడంతో ధరలు ఇక దిగొస్తున్నాయని వ్యాపారులు చెబుతున్నారు. ఖమ్మం పరిసరాల్లో ఉన్నటువంటి ముదికొండ, మన్నేగూడెం గ్రామాల వద్ద ఉన్నటువంటి చైనాకు మొత్తానికి చెందినటువంటి మిర్చి నుంచి ఆయిల్ తీసే ఫ్యాక్టరీలు సైతం ఈ ఏడాది తెరవకపోవడంతో మిర్చి ధరలపైన ప్రభావం చూపించింది. మొత్తం మీద మిర్చి రేట్లు తగ్గుపడడానికి కారణాలు యోగివే. త్వరలో గల్ఫ్కు.